Friends, welcome to Rani's kitchen. ఈరోజు మన వంటకం వచ్చేసి దొండకాయ వేపుడు. ఫస్ట్ అయితే స్టవ్ని ఆన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక అందులో రెండు గంటల నూనె వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా కలుపుకోవాలి. తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మాత్రం యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే కూర టేస్ట్ అంతా మారిపోతుంది. తర్వాత అందులో ఉడకడానికి కొద్దిగా దొడ్డుప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వాలి. తర్వాత మూడు టీ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక tea spoon crystal salt add చేసుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి, తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నిటిని కలుపుకోవాలి. దొడ్డుప్పే ఎందుకు వేసుకోవాలి అంటే ఉడకడానికి కొద్దిగా తక్కువ టైం తీసుకుంటుంది, అందుకే. తర్వాత చాయ్ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా కలుపుకొని తర్వాత అందులో కొంచెం మింట్ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన దొండకాయ వేపుడు రెడీ.